గురువుగారంటే చాలా భక్తేనా? భక్తే. గాయత్రీ మంత్రం చేసినా ఇతర దేవతా మంత్రములను చేసినా గురువుగారి పాదములను ఒక్కదాన్ని స్మరిస్తే చాలు, అందరు దేవతల యొక్క అనుగ్రహము కలిగేస్తుంది. ఎందుకంటే గురువే బ్రహ్మ, గురువే విష్ణువు, గురువే శివుడు, గురువే పరబ్రహ్మ. అది గురువు యొక్క శక్తి శిష్యుడు యొక్క గురా అని మీరు అడిగారనుకోండి, గురువు యొక్క శక్తితో సంబంధం ఏమి ఉండదు. అన్ని వేళలా గురువుగారే అనుగ్రహించారు అని చెప్పడం కుదరదు కూడా. మీకు ఎంత గురి ఉన్నది అన్నదాన్ని బట్టి మీకు గురువుగారి అనుగ్రహం భాషించడము అన్నది కూడా ఉంటుంది. ఆయన గురువు అని ఎప్పుడు అంటామో అప్పుడు మనం లఘువు అని గుర్తు. కాబట్టి మీకు తెలియదులేని గురువుగారు నేను చెప్పిన వినండి అనకూడదు. గురువుగారు అంటే బరువు, మీరు లఘువు అని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి గురువుగారితో మాట్లాడేటప్పుడు గురువుగారు ఏది చెప్పారో దాన్ని శ్రేయోదాయకమని స్వీకరించాలి తప్ప.